అత్తయ్య గారితో మార్కెట్ కంటే యుద్ధమేరా బాబు.
త్వరగా రామ్మా, మార్కెట్ కంటే హుషారుగా ఉండాలి.
వస్తున్నానండి. కిలో
ఎంతండి టమాటాలు?
20 రూపాయలు.
20 రూపాయలా?
అవునమ్మా.
లాస్ట్ టైం వచ్చినప్పుడు కిలో 80 రూపాయలు ఉండేదమ్మా. వచ్చే వారానికి ఇంకా తగ్గుద్దేమో. కిలో 10కి ఇవ్వండమ్మా.
రాదమ్మా.
వచ్చే వారానికి ఇంకా తగ్గిపోద్ది రేటు.
ఏం మాట్లాడుతున్నావమ్మా?
మరి మొన్నటి వారం మీద తగ్గింది కదా.
లేదమ్మా.
సరేలే, మీరు అన్న రేటుకి ఇవ్వండి.
సరే అమ్మా.
కిలో ఎంతండి క్యారెట్? 4 కిలోలు తీసుకుంటాం.
మీరా? 40 రూపాయలు కిలో.
ఎక్కువే తీసుకుంటున్నాను కదా, తగ్గించండి. ఈ అంకుల్ గారు అడిగితే తగ్గిస్తారులే.
ఏంటమ్మా నన్ను అంకుల్ అంటున్నావు?
నాకు కాదు, మా కోడలకి.
మీరు ఎప్పుడు వచ్చినా ఒక వరుస కలుపుతారు, రేటు తగ్గిస్తానని.
ఎలా అర్థమైందా మీకు? లేదు, తగ్గించండి.
అలాంటి పప్పులేం ఉడకవు నా దగ్గర.
ఇప్పుడు మీ దగ్గర తీసుకుంటాం, తగ్గించండి. తగ్గించమంటున్నానా?
రావమ్మా, సార్ నాకు తెలుసు, సార్తో చెప్తాను మీ పని.
ఇవ్వండి. ఏ సారంటే నాకేమైనా భయం అనుకుంటున్నారా? ఆయన గురించి మీకు తెలియక ఇంట్లో పిల్లి వీధిలో పులి.
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు?
అత్తయ్య గారు మామయ్య గారితో చెప్తే తిడతారండి.
ఇది ఎంతండి?
20 అమ్మా.
10కి ఇవ్వండి.
రాదు.
అత్తయ్య గారు మీరేంటండి అన్నీ అలా అడుగుతున్నారు?
వస్తా ఇవ్వండి.
రావమ్మా, చెప్పాను కదా.
3.50 తీసుకుంటాను, ఇవ్వండి.
పొద్దు పొద్దున్నే భలే బేరం దొరికిందిలే, తీసుకో అమ్మా.
సంచిలో ఇవేనా? ఒక్కొక్క ఎంతమ్మా?
20 అమ్మా.
2 20కి ఇవ్వండి.
రెండు ఎలా వస్తాయమ్మా 20కి? ఒక్కొక్కటి 20.
ఏంటమ్మా ఎప్పుడు రేటు తగ్గించో?
ఎప్పుడొచ్చినా ఇలాగ బేరాలు ఆడతారు మీరు.
నన్నే బేరాలాడతానంటావా? నాకేమొద్దు, నువ్వే ఉంచుకో.
2.30 తీసుకో అమ్మా.
అత్తయ్య గారు వేరే చోట అయితే ఇంకెక్కువ చెప్తారేమో.
అలాగంటావా? నేను ఇక్కడ ఉంటాను, నువ్వే వెళ్ళి తెచ్చే.
రెండు ఇవ్వండి.
ఇదిగమ్మా, ఈ కాయ బాగుంది తీసుకో.
ఆలు ఎంత బాబు?
మీరే చెప్పండి ఎంత ఇవ్వమంటారు?
అదేంటి అలా అంటున్నావు?
మీరన్నా రేటుకే తీసుకుంటారు కదా.
అత్తయ్య గారు మీకు ఇక్కడ చాలా మంచి పేరుంది.
చెప్పేవలే, మంచి పేరు. కిలోకి 20 ఇస్తానమ్మా.
సరే తీసుకోండి. ఇవి నెల భరిస్తున్నారండి బాబు.
తప్పదు కదా మరి. అత్తయ్య గారు అలా బేరాలు ఆడకూడదండి, వీళ్ళకి మిగిలేది ఎంతండి?
నీకేం తెలీదు, నువ్వు ఊరుకో. బేరాలు ఆడకుండా తీసుకుంటారేంటి? కట్ట ఎంతమ్మా?
మీరెంత ఇస్తారు?
10 ఇస్తాను.
కట్ట చూసి మాట్లాడమ్మా. అక్కడ బేరం ఆడడం చూశాను, మళ్ళీ నా నోరెందుకు నొప్పి?
అయితే 3 కట్టలు 20కి ఇవ్వు.
ఇంకెందుకు, మొత్తం తీసేసుకో అమ్మా.
మొత్తం నేనేం చేసుకుంటాను?
లేకపోతే ఏంటమ్మా?
మరీ ఇంత బేరం ఆడతావా? అత్తయ్య గారు ఇంక చాలండి, మొయ్యలేకపోతున్నాను.
అవి అలా పక్కన పెట్టమ్మా, ఇక్కడ అందరూ మనకు తెలిసిన వాళ్ళే. ఇంకా చాలా తీసుకోవాలమ్మా, అలా కంగారు పడతావేంటి? ఎంతండి ఒక్కొక్కాయ?
అయ్యో అత్తయ్య గారు ఆల్రెడీ కొన్నారు కదండి.
అదేనమ్మా, ఇక్కడ రేటు ఎంతో తెలుసుకుందామని.
రేట్లు తెలుసుకోవడానికి మా షాపే దొరికిందా?
ఇక్కడ ఒక్కాయ తీసుకుంటాను.
నువ్వు బేరాలు ఆవిడు కదూ, నీ గురించి అందరికీ తెలుసు.
ఏ అయితే రేటు చెప్పరా? సరే నాకు వద్దులే.
ఓ బేరాలమ్మా, నువ్వు కొనేదానికంటే బేరాలే ఎక్కువ ఆడతావు.
అమ్మో ఈవిడొచ్చిందా?
కిలో ఎంతండి ఉల్లిపాయలు?
30 రూపాయలమ్మా.
20 రూపాయలకి ఇవ్వండి.
రావమ్మా, ఆ రేటుకి రావమ్మా.
ఎందుకు రావు? మీరు ఇస్తారు. లాస్ట్ టైం అలాగే రావు రావు అని బాగా తగ్గించారు. ఇవ్వండి. అది ఎలా ఇవ్వండి, మీరు తగ్గిస్తారు నాకు తెలుసు.
రావని చెప్తే అయ్యా ఎలా అయిపోయి రావని చెప్తే వేసేసుకున్నావేటమ్మా?
సరేలే, ఆయన తగ్గించట్లేదు, అదేదో నువ్వే తీసుకుని వచ్చే. రేటు తగ్గించిన చోట నేను ఒక క్షణం ఆగను.
ఆవిడ అలాగా అంటారు, ఆవిడ ఏం పట్టించుకోకండి.
మరీ అంత దారుణంగా ఉన్నారేటమ్మా ఆవిడ? ఏమవుతారమ్మా నీకు?
మా అత్తయ్య గారండి.
కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా.
బెండకాయలు ఎలా అండి?
అమ్మో మీరా అండి?
ఏ నాకైతే ఇవ్వరా?
అమ్మో ఇస్తాను.
అత్తయ్య గారు ఇంక చాలండి, వెళ్ళిపోదాం.
ఇంకా కొన్ని ఉన్నాయమ్మా తీసుకోవాల్సినవి.
అయితే మీరే తెచ్చుకోండి, నీ ఇంటికి వెళ్ళిపోతున్నా, ఇంకెప్పుడు రాను.
మీతో అయ్యో ఇదేంటి ఇలా వదిలేసి వెళ్ళిపోయింది? ఎంతో కష్టపడి బేరమాడి తీసుకున్నాను. ఇవన్నీ నేను ఇప్పుడు ఎలా మోసుకెళ్ళగలను? సరే తీసుకున్నాక తప్పదు కదా. అమ్మో చాలా బరువు ఉన్నాయి, ఇప్పుడు ఎలాగో ఏంటో.